Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Engineers more than mechanical civil దయచేసి మీరు ఏం చేయాలనుకుంటే మైండ్ ఇంజనీరింగ్ డెవలప్ చేసుకోండి. అప్పుడు మెకానికల్ సివిల్ మీ కోర్ సబ్జెక్ట్స్ అన్ని చేతిలో అరటిపండులాగా అయిపోతుంది. I challenge it. ఎంతోమందికి నేను నేర్పించాను, నేర్పిస్తున్నాను ఈ కాలంలో మన రామకృష్ణ ఇన్స్టిట్యూట్లో. What you visualize that can come as apple in your hand, not apple gadget. Apple is your fruit. అంత తేలిక అవుద్ది మనస్సు, అంత టెన్షన్ తగ్గుతుంది. సో కాన్సన్ట్రేషన్ డెవలప్ చేసుకోవడానికి దయచేసి కొంచెం ఎక్సర్సైజ్ చేయండి. కాన్సన్ట్రేషన్ అంటే ఏమిటి? ఏదో పెద్ద తల మీద నించొని పెద్ద యోగులు అవ్వాలి, ఎక్కడికో అడవిలో ఉండాలని అవసరం లేదు. మీ రూమ్లోనే, మీ హాస్టల్లోనే, మీ కాలేజ్లోనే కాన్సన్ట్రేషన్ డెవలప్ అవడానికి సాధ్యం అవుతుంది. దాన్ని ప్రత్యాహారం అంటారు. కాన్సన్ట్రేషన్ అంటే ఎలా ఉండాలి? It is like X-rays, gamma rays, laser. What is X-ray? It is condensed electric waves. దాన్ని ఇంకా కండెన్స్ చేయండి, ఇంకా కండెన్స్ చేయండి, ఇంకా కండెన్స్ చేయండి. It becomes a missile, it becomes a nuclear power, it becomes smaller than the smallest. అనోరణీయాన్ మహతో మహియాన్. Smaller than the smallest is much more powerful. ఇప్పుడు ఐప్యాడ్ ఉంది, ఐప్యాడ్లో 14,000 బుక్స్ మెటీరియల్ మీరు సేవ్ చేయొచ్చు. దాంట్లో ఐసీ కనబడదు, ఇంతే ఉంటుంది, బట్ ఎంత పవర్ దాంట్లో, ఎంత కెపాసిటీ, ఇన్ఫినిట్ జీబీ అవుతుంది మెషిన్స్ కూడా. సో ఏక ఇంద్రియ డెవలప్ చేసుకోండి. కొంతమంది నిన్న ఈ క్లాస్ అయిన తర్వాత ఒక అబ్బాయి వచ్చాడు, చదువు, నేను సివిల్స్లో ప్రిపేర్ అవుతున్నాను, నేను 12th నుంచి నాకు ఫైనల్ ఎగ్జామ్స్ ఉంది, ఎక్స్టర్నల్స్ ఉంది, నేను చదవలేకపోతున్నాను, రకరకాల ఆలోచనలు మనసులో వస్తున్నాయి, ఏం చేయాలి? ఒకటి, he has come at the end of the course. Exam 12వ తారీఖు అంటే ఆరంభ శూరత్వం, యుద్ధకాలే శస్త్రాభ్యాసం. యుద్ధం వస్తుంది, ఇప్పుడు మన గన్ని పాలిష్ చేస్తున్నాం, ఎలాగవుతుంది అది? కొంచెం ఏదో సాటిస్ఫాక్షన్ కోసం కొంచెం ఎక్సర్సైజ్ నేర్పించారు, కొంచెం ప్రాణాయామం చేయాలి, బ్రెత్ కంట్రోల్ చేయాలి, తర్వాత మైండ్ని ఒకటి విజువలైజ్ చేసుకోవాలి. vivekananda ఇండియా గురించి విజువలైజ్ చేశారు ఆయన. మీరు అట్లీస్ట్ ఒక టెక్స్ట్ బుక్ కోసం విజువలైజ్ చేయండి. కన్యాకుమారిలో కూర్చొని Vivekananda visualize about India's future, India's past, India's present. దానివల్ల ఒక ఫ్రీడమ్ మూవ్మెంట్ స్టార్ట్ అయింది. ఆయన దేశవ్యాప్తం అంతా స్ఫూర్తి ఇచ్చి ఒక ఫైర్ వెలిగించి వెళ్ళిపోయారు. So concentration is take one at a time, one day at a time. రేపటి గురించి ఆలోచించకండి.